హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఫిఫ్టీ ఫోర్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అభి మాటలకి షాక్ నుండి తేరుకున్న యుక్త తన మెడలో పడిన మంగళసూత్రాలను చూసి అభి చెంపపైన ఒక్కటి వేసింది. ఆ దెబ్బ అతడికి అభికి తాకలేదు అనుకోండి, అది వేరే విషయం. యుక్త కొట్టడంతో అభి అతడి తలని సైడ్కి వంచి, చెయ్యి బానే లేస్తుంది ఏంటే అన్నాడు. అభి గారు మీరేం చేశారో మీకైనా అర్థమవుతుందా అంది యుక్త ఏడుస్తూ. అందులో అర్థం కాకపోవడానికి ఏముందే, నిన్ను నా పెళ్ళాంగా చేసుకున్నానే పిల్ల, ఇక నుండి మన మధ్య ఏ అడ్డు లేదు అన్నాడు అభి. యుక్త అభినే కోపంగా చూస్తూ, ఇలా చేసి మీరేం సాధించాలి అనుకుంటున్నారు? మన పెళ్ళి ఇలా ఎవరూ లేకుండా జరిగింది అని తెలిస్తే అందరూ ఏమనుకుంటారు? సరే మీ విషయం వదిలేయండి, నా పరిస్థితి ఏంటి అని ఆలోచించారా? ఇంట్లో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా చేస్తే నన్ను నాన్న వాళ్ళు అత్త వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి? వాళ్ళ ముందు నా పరువు పోదా అంది యుక్త. ఏం కాదు, ఈ అభిగాడి పెళ్ళాన్ని అనే అంత ధైర్యం ఎవ్వరికీ లేదులేవే, అన్నీ నేను సెట్ చేస్తాను కదా అని అన్నాడు అభి. ఏం సెట్ చేస్తారు మీరు అన్నీ అని యుక్త చిన్నపిల్లలా ఏడుస్తూ తన చేయితో కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంది. యుక్తని అలా చూసి అభికి తను భలే ముద్దొచ్చేసింది. ఆ పట్టు చీరలో, ఆ నగల్లో, ఇప్పుడు తన మెడలో పడిన మంగళసూత్రంతో నిజంగా కొత్త పెళ్లి కూతురులా కలకలలాడిపోతుంది యుక్త. ఆమె రూపాన్ని అలాగే అతడి మనసులో ప్రింట్ చేసుకుంటున్నాడు అభి. ఇంకేంటి, మీరు పట్టుబట్టి మీరు చేయాల్సింది చేసేశారు కదా, ఇక వెళ్ళండి, నేను వెళ్ళిపోతాను అంది యుక్త. ఎక్కడికే నువ్వు వెళ్ళేది అన్నాడు అభి బేస్ వాయిస్లో. నా ఇష్టం, నేను ఎక్కడికైనా వెళ్తాను అంది యుక్త కోపంగా. కొడితే పళ్ళు రాలిపోతాయి. ఏంటే గారాబం చేస్తుంటే ఎక్కువ చేస్తున్నావు, ఏమీ అనట్లేదు అనా? ఈసారి కొడితే బెడ్ మీదకి కాదు కోమాలకు పోతావు, ఏమనుకుంటున్నావో దొంగ మొహందానా, నడు అని యుక్త చేపట్టి లాక్కెళ్ళి కారులో పడేశాడు అభి. యుక్త వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు మీరు అంది. ఎక్కడ పని లేక నిన్ను ఏడిపిద్దామనే, ఏడవకు అని ఎన్నిసార్లు చెప్పినా అలానే ఏడుస్తూ ఉండు నువ్వు అని అన్నాడు అభి గట్టిగా. మీరు చేసే పనులకు నాకు ఏడుపు కాక ఇంకేం వస్తుంది అంది యుక్త కూడా. ఓహో, అయితే నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు అన్నమాట, అంతేనా? నన్ను కాకుండా మరి ఇంకెవరిని చేసుకుంటావే అన్నాడు అభి. నేను వేరే వాళ్ళని చేసుకుంటాను అని మీతో చెప్పానా అభి గారు? మీరేం చెప్పలేదండి యుక్త గారు, మీరు మీ వేషాలు చూసి అన్నీ నాకే అలా అనిపిస్తాయి. అసలు నేను మీతో మాట్లాడను పోండి, అన్నీ మీకు నచ్చినట్టుగా చేసేస్తున్నారు అని ఏడుస్తూనే ఉంది యుక్త.
అంటూ అభి ఫంక్షన్ హాల్ రాగానే ఫంక్షన్ హాల్ ముందు కారాపి ఇటు చూడవే అన్నాడు యుక్తాని. నేను చూడను మిమ్మల్ని అంది యుక్త. నిజంగా చూడవా? ఆహా చూడను అని యుక్త కార్ విండో సైడ్కి తిరిగి కూర్చుంది. యుక్త యుక్తాని అలా చూసి అబు అభికి భలే నవ్వొచ్చేసింది. ఓయ్ ఇటు చూడవే అని యుక్త చేయి నడుము పట్టి అతడి దగ్గరికి లాక్కున్నాడు అభి తనని. ఏం చేస్తున్నారు మీరు? వదలండి నన్ను అని గింజుకుంటూ ఉంది యుక్త. ఇప్పుడు నువ్వు అరవడం ఆపలేదు అనుకో, ఇదిగో ఇదే కారులో మనకి ఫస్ట్ నైట్ అయిపోతుంది చెప్తున్నా అన్నాడు అభి అతని కళ్ళన్ని బ్యాక్ సీట్లోకి చూపిస్తూ. అభి మాటలకి యుక్త అతడిని గుర్రుగా చూస్తూ ఉంది. ఏంటే ఆ చూపు? హా? అలా చూస్తున్నావ్? ఎలాగూ మన పెళ్ళి అయిపోయింది. ఇక మిగిలింది ఫస్ట్ నైట్నే అది కూడా అయిపోయింది అనుకో. హా I'm so pay I'm so happy రే అన్నాడు అభి. సిగ్గులేదు మీకు అంది యుక్త ఉక్రోషంగా. పెళ్ళాం దగ్గర సిగ్గుపడకూడదే అన్నాడు అభి యుక్త నడుముని సవరిస్తూ. ఇప్పుడు మీరు ఇలా చేశారు అనుకోండి మిమ్మల్ని నేను కొడుతాను చెప్తున్నా అంది యుక్త. ఆహా అంత ధైర్యం వచ్చేసిందంటే నీకు? సరే ఆ కొట్టేదేదో ముద్దులతో కొట్టవే, నువ్వెన్ని కొట్టినా నేనేమీ అనను అని అన్నాడు అభి. ఆ అని అరుస్తూ అభి గారు వదలండి నాకు కోపం వస్తుంది చెప్తున్నా అంది యుక్త అభి చేతుల్లో నుండి తప్పించుకోవాలి అని. నీకు కోపం వచ్చినా ఏం చేయలేవు కానీ కాసేపు కదలకుండా ఉండవే, నా ముద్దుల పెళ్ళాన్ని నేను ముద్దు పెట్టుకోవాలి అని యుక్త పెదాలు అతడి పెదాలతో మూసేశాడు అభి. యుక్త వద్దు అంటూ అభిని వెనక్కి నెట్టిన కొద్దీ అభి యుక్తని ఇంకా తన దగ్గరికి అదుముకుంటూ ఆమె పెదాలని ముద్దాడుతూ ఉన్నాడు. అలా ఐదు నిమిషాలు యుక్తని ముద్దు పెట్టుకొని వదిలి, హా ఏమున్నాయే నీ పెదాలు అని యుక్త పెదాలని లాగుతూ, ఓయ్ బన్నమ్మ, వైఫ్ అండ్ హస్బెండ్గా ఇది మన ఫస్ట్ కిస్నే, నువ్వు ఇలా మొహం ముడుచుకొని ఇస్తే ఎలానే? నాకు జీవితాంతం గుర్తుండిపోయేలా మంచి కిక్ వచ్చేలా ఒక డీప్ కిస్ ఇయ్యవే అన్నాడు అభి రొమాంటిక్గా. యుక్త అభి మూతిపై ఒకటి వేసి చాలా అన్నట్టు అభి వైపు చూసింది. ఆ మెంటల్ దానా, నీకు ఇప్పుడు కాదే, మన ఫస్ట్ నైట్ రోజు చెప్తాను నీ సంగతి. నిన్ను అల్లాడించకపోతే చూడవే, వద్దు వద్దు అభి గారు అన్నా కూడా నిన్ను వదిలిపెట్టను అన్నాడు అభి. అభి మాటలకి ఓవైపు కోపం ఓవైపు సిగ్గు పోటీపడి మరీ వస్తున్నాయి యుక్తాకి. అప్పుడే అభి ఫోన్ రింగ్ అవ్వడంతో ఓ గాడ్ మమ్మీ ఫోన్ చేస్తుందే, అంతా నీ వల్లే లేట్ అయింది అని తిడుతుంది అని అభి ఫోన్ లిఫ్ట్ చేసి హా అమ్మా అన్నాడు. ఎక్కడున్నావు అభి? నైట్ వస్తా అని చెప్పి ఇంకా రాలేదు నువ్వు. పెళ్ళి నీ చెల్లిది అనుకుంటున్నావా లేక వేరే వాళ్ళది అనుకుంటున్నావా అన్నారు సాధన. ఓ సారీ అమ్మా, నేను ఫంక్షన్ హాల్ బయటే ఉన్నాను, టూ మినిట్స్లో నీ ముందుంటాను అని ఫోన్ కట్ చేసి ఓయ్ లోపలికి వెళ్దాం పదవే, ఇప్పటికే లేట్ అయింది అన్నాడు అభి. ఆహా నేను రాను, మీరు వెళ్ళండి.
ఓయ్ అక్కడ నీ ఆడపడుచు పెళ్ళవుతుంటే నువ్వు రాను అంటావేంటే, పద వెళ్దాం అని అన్నాడు అభి. ఊహు నేను రాను, మా ఇంటికి వెళ్ళిపోతా అని చిన్న పిల్లలా ముక్కు చీదుతూ ఏడుస్తూ ఉంది యుక్త. అబ్బబ్బా నా బంగారు కొండ, నువ్వు ఏడుస్తూ ఉంటే కూడా ఇంత క్యూట్గా ఉన్నావేంటే బాబు స్మూత్గా. ఆమె బుగ్గలపై చేయి వేసి మరోసారి ఆమె పెదాలను ముద్దాడాడు. నాకు ఏం వద్దు వదలండి అంది యుక్త మెల్లిగా. నువ్వు వదలాలి అనుకున్నా నన్ను వదలకుండా చేశాను కదా పాప, ఇక ఎలా వెళ్తావే నన్ను వదిలి? హా మీ సంగతి తర్వాత చెప్తాను, ఇప్పుడు కాదు. అక్కడ మీ అమ్మగారు చూస్తూ ఉంటారు మీకోసం, వెళ్ళండి అంది యుక్త తన కన్నీళ్లు తుడుచుకుంటూ. మా అమ్మే కాదు నీ అత్తయ్య కూడా తెలుసు నాకు, తెలిస్తే వచ్చి పలకరించవే అన్నాడు. ఇదిగోండి మన పెళ్లి విషయం మీరెవరికైనా చెప్తే బాగుండదు చెప్తున్నా అని వేలు చూపిస్తుంది అభికి. ఆహా చెప్తే ఏం చేస్తావే అన్నాడు అభి యుక్త వేలుకి ముద్దు పెడుతూ. అబ్బా ఆగండి, ముందు నన్ను చెప్పనివ్వండి. సరే త్వరగా చెప్పవే. నేను మా ఇంట్లో మన విషయం చెప్పేసరికి మీరు ఎవరికీ ఈ విషయం చెప్పకూడదు చెప్తున్నాను అంది. అసలు అభిబాబు యుక్త మాటలు పట్టించుకోకుండా ఆమె చేతి వేళ్ళకి ముద్దులు పెడుతున్నాడు. ఆ అభి గారు నేనేం చెప్తున్నాను విన్నారా అని అరిచింది యుక్త. అబ్బా విన్నాలేవే నీ సొల్లు సోది, పద లేట్ అవుతుంది అన్నాడు అభి. మరి నిజంగా ఎక్కడో చెప్పారు కదా మన పెళ్లి విషయం అని అడిగింది యుక్త. చెప్పను బంగారం ఓకేనా? హా అయితే సరే ఆగండి అని ఆమె మంగళసూత్రాలను చీర లోపల వేసుకొని పసుపు తాడు కనబడకుండా సెట్ చేసుకుంది. ఆ తర్వాత అభి పాపిట్లో పెట్టిన కుంకుమను పాపిట బిళ్ళతో కవర్ చేసేసింది. యుక్త చేసేవన్నీ చూసిన అభి ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదే నీకు అన్నాడు. అని మూతి తిప్పి ఇక పదండి అంది యుక్త. ఇంకోసారి ఆ మూతిని అలా తిప్పావనుకో నీ పెదాలు మొత్తం ఘాట్లు పడతాయి చెప్తున్నా అన్నాడు అభి. అన్నిటికీ బెదిరించడమే ఈయన పని అని నోట్లో నోట్లోనే గొనిగింది యుక్త. నన్ను తిట్టుకుంది చాలు గాని ఇక పద అని అభియుక్త ఇద్దరూ ఒకేసారి కారు దిగారు. ఓయ్ పదవే అని అభియుక్త దగ్గరికి వచ్చి తన చేయి పట్టుకున్నాడు. అభిగారు మీరిప్పుడు నాకు ఇంత దగ్గరగా నడవడం అవసరమా? నా పెళ్ళాం పక్కన నేను నడవకపోతే ఇంకెవరి పక్కన నడవాలే? ఆ విషయం మీకు తెలుసు నాకు తెలుసు కానీ ఇప్పుడు అందరికీ తెలియాల్సిన పనేం లేదు అంది యుక్త కోపంగా. నీ సంగతి ఇప్పుడు కాదే, ఈ పెళ్లి పనులన్నీ అయిపోయాక అప్పుడో రోజు ఫ్రీగా నీ సంగతి చెప్తానులే అని తమ ఎదురుగా వస్తున్న శృతిని పిలిచాడు అభి. హాయ్ అభి అనుకుంటూ వచ్చింది శృతి. యుక్తాని చూసి వావ్ శామ్ బేబీ అద్రిపోయావు తెలుసా అంది. యుక్త చిన్నగా నవ్వి thank you శృతి అంది. శామ్ పద నిన్ను అత్తయ్య మావయ్యకి పరిచయం చేస్తాను అంది. ఆ మమ్మీ నాకు భయం నేను రాను అంది యుక్త. ఓయ్ కాబోయే అత్తయ్య మావయ్య గారితో మాట్లాడడానికి భయం ఎందుకు, నువ్వురా అని యుక్త చేపట్టి లాక్కెళ్ళింది శృతి.
యుక్త వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి అభి వైపు చూసింది. అభి చిన్నగా నవ్వి కళ్ళతోనే ఏం కాదు వెళ్ళు అని చెప్పాడు. ఓకే అని శృతి వెళ్ళింది వాళ్ళ వెంట. సాధన సుదర్శన్ గారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య మామయ్య తిను సంయుక్త నా ఫ్రెండ్, అలాగే అభి ఫ్రెండ్ కూడా, ఇంకా మన ప్రశాంత్ ఉన్నాడు కదా తన మరదలు అని చెప్పింది శృతి. ఓ హాయ్ అమ్మా అన్నారు సాధన. నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్ అని సాధన సుదర్శన్ గారి కాళ్ళకు దండం పెట్టింది యుక్త. చల్లగా ఉండు తల్లి అని దీవించారు సాధన సుదర్శన్ గారు ఇద్దరు. చక్కగా ఉన్నావమ్మా అన్నారు సాధన. Thank you aunty అంది యుక్త. ఆంటీ కాదు అత్తయ్య అంది యుక్త శ్రీ శివ చేతిలో చెవిలో. యుక్త శృతి చెవిలో. యుక్త చిన్నగా స్మైల్ చేసి నాకు అసలే భయంగా ఉంది, నువ్వు ఉండు శృతి అని చెప్పింది యుక్త చిన్నగా. సరే అత్తయ్య నేను తినని శ్రీజ దగ్గరికి తీసుకువెళ్తాను అంది శృతి. అలాగే శృతి వెళ్ళండి అన్నారు ఆవిడ. శామ్ పద మీ ఆడపడుచుని పరిచయం చేస్తాను అని శ్రీజ ఉన్న రూమ్కి తీసుకువెళ్తుంది. దారిలోనే అభి యుక్త పక్కకి వచ్చి ఏంటే నువ్వు ఒక్కదానివే ఆశీర్వాదం తీసుకున్నావు, నన్ను పిలవాలని తెలియదేంటే నీకు అని అన్నాడు. మనమేం అందరి ఆశీర్వాదంతో అందరి మధ్యలో పెళ్లి చేసుకోవడం లేదు, మీరే బలవంతంగా నన్ను పెళ్లి చేసుకోమన్నారు అంది యుక్త. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.